హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఏడడుగుల బంధం నూట నాలుగో భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. పసుపు పాటలు, పేరంటాల పాటలు మొదలు మొదలు పెట్టారు తూర్పు ముత్తైదువులు. ముఖానికి కావలసినంత పసుపు రాసుకుని, పెద్ద బొట్టు పెట్టుకుని, చేతుల నిండా గాజులు వేసుకుని, రంగురంగుల చీర కట్టు వారి సాంప్రదాయ సిద్ధంగా కట్టుకుని సిద్ధంగా ఉన్నారు. పసుపు కొమ్ములున్న ఇత్తడి గిన్నెలు తీసుకుని పాటల్లో అభినయాలు చేస్తూ ఆనందంగా ఉన్నారు. సమయం ఆసన్నమయ్యింది. కృష్ణవర్మ గారి దగ్గర అబ్బాయిలు అందరూ చేరారు. సందడిగా ఉంది వాతావరణం. చాలా అందంగా ఉన్నాడు కృష్ణవర్మ. రాజు లాంటి దుస్తులు ధరించి రవివర్మ గారు దేవా చలోక్తులు విసురుతూ నవ్వుతున్నారు. మా మరదలు ఎటువంటి రంగుల బట్టలు వేసుకుని ఉందో మీరు చెప్పాలి పరీక్ష అన్నారు వాళ్ళు. గులాబీ రంగు అన్నాడు కృష్ణవర్మ. అన్న తెలియకుండా ఎలా ఉంటుంది, వాళ్ళిద్దరూ వీడియో కాల్లో ఎప్పుడో చూసుకుని ఉంటారన్నాడు దేవా. కాదు, ఆ రంగు కాదు, ఉట్టిదే అన్నారు రవివర్మ. దేవా అన్నయ్య చెప్పేశారు అంటూ నవ్వాడు కృష్ణవర్మ. మంగళకరంగా సమయం ఆసన్నం అవ్వడము అంబికా గారు పసుపు కొమ్ములు రోట్లో వేశారు. యశోద గారు మొదటిగా రోట్లో పోటు వేశారు. ఆ తర్వాత అంబికా గారు, తర్వాత సుప్రజ, ఆ తర్వాత ధరణి, గీతిగా ఐదుగురు పేరంటాలు పసుపు కొట్టిన తర్వాత తూర్పు నుండి వచ్చిన నూటొక్క ముత్తైదువులు పసుపు కొట్టడం ప్రారంభించారు. పాటలు పాడుతూ వారు ఎంతో చాకచాక్యంగా పసుపు కొడుతున్నారంటే వారు అందించుకుంటూ గిన్నెలు అవి రోడ్లో రోట్లో వేయడం, అవి ఒకరి తర్వాత ఒకరిద్దరూ ఒకేసారి పోట్లు వేయడం, లేక ముగ్గురు కలిపి పసుపు దంచడం చాలా సందడిగా చేస్తూ ఉంటే అంతా ఒక క్రమశిక్షణగా జరుగుతుంది. వారు చుట్టూ తిరుగుతూ పాటలు పాడుతూ నాట్యం చేస్తూ ఉన్నారు. చాలా ఆహ్లాదకరంగా అందంగా జరుగుతూ ఉంది కార్యక్రమం. వీడియోగ్రాఫర్లు జాగ్రత్తగా అన్ని వేడుకలు అందంగా తీస్తున్నారు. ఇక రాజశేఖర్ నిలయం నుండి వచ్చిన పెద్దలు వెంటనే రాజశేఖర్ నిలయానికి చేరుకున్నారు పంతులు గారితో. రాజశేఖర్ నిలయంలో కృష్ణయ్య పూజలు చేసి సిద్ధంగా ఉంది శ్రావణి. ఎంతో ఖరీదైన గులాబీ రంగుకి బంగారు అంచున్న పట్టులంగా ఓణిలో అందంగా మెరిసిపోతూ ఉంది. అన్ని నగలు ఓన్లీ గోల్డ్ సెట్ ధరించిన శ్రావణి చూడముచ్చటగా లక్ష్మీదేవిలా ఉంది. దుర్గమ్మ గారు హడావుడి చేసేస్తున్నారు. వీడియోలో రాధికా నిలయంలో జరిగిన వేడుకలు దుర్గమ్మ గారు కూడా రాజశేఖర్ నిలయంలో మిగిలిన వారు కూడా చూశారు. అక్కడ కూడా పసుపు కొట్టే కార్యక్రమానికి అన్నీ సిద్ధం చేశారు. గీతిక, ధరణి చుట్టుపక్కల ముత్తైదుల్ని పిలిచి వచ్చారు వారు. మొట్టమొదటిగా దేవికా గారు గణపతి పూజలు అన్నీ ముగించి శుభంగా రోటిలో పసుపు కొమ్ములు వేసి దంచారు. ఆ తర్వాత సుప్రజ, తర్వాత అంబిక గారు, ఆ తర్వాత ధరణి, గీతిక. ఐదుగురు ముత్తైదువులు పసుపు కొట్టిన తర్వాత చుట్టుపక్కల నుండి వచ్చిన పేరంటాలందరూ కూడా పసుపు కొట్టడం హడావుడిగా చేస్తూ ఉన్నారు. శ్రీనివాసరావు గారు, ఆనందరావు గారు కావాల్సినవన్నీ చూస్తూ ఉన్నారు. రవివర్మ దేవా ఏర్పాట్లు చూస్తూ హడావుడి చేస్తున్నారు. కృష్ణవర్మ రాధిక నిలయంలో జరుగుతున్నవన్నీ కూడా వీడియో కాల్లో శ్రావణి అన్నీ చూపిస్తూ నవ్వుతున్నారు. అందరూ బాగానే ఉన్నారు. ఒకరు కట్టిన రంగు చీర మరొకరు కట్టలేదు. ముఖమంతా పసుపుతో పెద్ద కుంకుమ బొట్టు, చెవులకు పెద్ద దిద్దులు, ముక్క బేసరి, తలలో పువ్వులతో చీరకట్టు సాంప్రదాయంగా కట్టి కాళ్ళకి కడియాలతో చాలా ముచ్చటగా ఉన్నారు అన్నది శ్రావణి. నిజమా? అయితే వీళ్ళల్లో ఒకరిని చూస్తూ ఉంటాను, ఎవరు బాగున్నారో చెప్పనా అన్నాడు కృష్ణవర్మ. చాలే ఊరుకోండి, మీరేం చూడాల్సిన అవసరం లేదు అన్నది శ్రావణి. ఇంకా పెళ్ళి కూడా కాలేదు, అప్పుడే బావగారిని అలా అంటున్నావేమిటక్కా అంటూ రాజా సందడి చేశాడు. ఈ వస్త్రధారణంలో నేను ఊహించుకుంటూ చూస్తున్నాను శ్రావణి, భలే ముద్దుగా ఉన్నావంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. అందంగా సిగ్గుపడుతూ ఉన్నది శ్రావణి. అటుపక్క కృష్ణవర్మ గారి పక్కన రవలి, మురళి ఇద్దరు కూడా అల్లరి చేస్తున్నారు. ఇటువైపు శ్రావణి దగ్గర రాజా అందంగా సందడి చేస్తున్నాడు. ఎంతో ఆనందంగా సాగుతూ ఉన్నది ముచ్చట. మీ డ్రెస్ చాలా బాగుంది. ఆ బట్టలలో రాజకుమారుల్లా ఉన్నారు కృష్ణవర్మ గారు. పట్టుబట్టలు అందంగా కుట్టించుకుని వెరైటీగా ముత్యాల దండలతో అలంకరించుకున్న కృష్ణవర్మ అందంగా కనిపిస్తున్నాడు అందరికీ. పసుపు కొట్టే ముత్తైదువులు పాడే పాటలు మంగళకరంగా చాలా అందంగా ఉన్నాయి. ఇక ఆ కార్యక్రమానికి హారతలు ఇచ్చేసి కృష్ణవర్మకు దిష్టి తీసేశారు. వాళ్ళందరికీ టిఫిన్ కాఫీలు ఇప్పించారు దామోదర వర్మ గారు. మధ్యాహ్నానికి భోజనం పొట్లాలు సిద్ధం చేయించారు. వెళ్తున్న పేరెంటాలకు అందరికీ పట్టుచీర, గాజులు, పువ్వులు, పసుపు కుంకుమ, ఇత్తడి పూల సజ్జలు, అంత దూరం నుండి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి వెండి కుంకుమ భరణీలు ఇచ్చి మినీ బస్సులు మాట్లాడి డ్రైవర్లను ఇచ్చి పంపి వారిని జాగ్రత్తగా దింపమని పంపించారు దామోదర వర్మ గారు. యశోద గారికి ఆమెతో పసుపు కొట్టిన వారికి అందరికీ కూడా చీరలలో తాంబూలాలు, వెండి కుంకుమ భరణులు, ఇత్తడి పూల సజ్జలు ముందే తీసి పెట్టారు. ఎంత హంగామాగా అద్భుతంగా చేస్తున్నారు. రంగురంగుల ప్రపంచంలోకి వెళ్ళినా అంత ఆనందంగా ఉంది. వీడియో కాల్లో కాదు, నిజంగా చూడాలి, అంత సంతోషంగా ఉంది అనుకుంది శ్రావణి. ఇక ధరణి, గీతిక శ్రావణిని ఆటలు పట్టించారు. పని వాళ్ళు ఎవరికి వారే టిఫిన్లు అందించేశారు రాజశేఖర్ నిలయంలో. రాధిక నిలయంలో సందడే సందడి. శ్రావణి స్నేహితురాలు వచ్చి పలకరించి ముచ్చట్లు. కృష్ణయ్య చుట్టూ మూడుసార్లు తిరిగి చక్కగా టిఫిన్ చేసి శ్రావణి దగ్గర సందడి చేశారు కాసేపు. అయినా అప్పుడే పెళ్ళేంటే శ్రావణి అన్నది శ్రావణి స్నేహితురాలు నీలిమ.
పెద్దవాళ్ళ ఇష్టం అన్నది శ్రావణి నవ్వుతూ. చదువు పూర్తి అవ్వకుండా ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు అన్నారు శ్రావణి స్నేహితులు. చదువు ఆపుతానని ఎవరు చెప్పారు? చదువు కంటిన్యూ చేస్తానన్నది శ్రావణి నవ్వుతూ. పెళ్ళైన తర్వాత ఇక చదువు సాగినట్టే. నీకు ఒకటే చదువు, ఇక బెడ్రూమ్ చదువు అంటూ నవ్వేశారు స్నేహితురాలు. కృష్ణవర్మ గారితో మామూలు విషయం కాదు. ఆయన కూడా లెక్చరర్. ఆయన నాకు పాఠాలు చెబుతారు. పరీక్షలు నేను ఖచ్చితంగా పాస్ అవ్వగలనని శ్రావణి చెప్పింది. ఏమోలే మీదంతా విచిత్రమే అంటూ నవ్వుతూ వెళ్ళిపోయారు స్నేహితురాలు. ఫంక్షన్ జరిగే ప్రాంతాలలో ముందే సీసీ కెమెరాలు పెట్టడంతో అన్ని విషయాలు ఒకరినొకరు చూసుకుంటూ నవ్వుకుంటున్నారు. నిజంగా భలే సందడిగా ఉంది. పసుపు కొట్టే ముచ్చట ఇంత ఆనందంగా ఉంది. ఇక పోను పోను ఎలా ఉంటుందో అన్నారు రవివర్మ గారు ఆనందంగా. ధరణి ఆరోగ్యం జాగ్రత్త, ఐదో నెల వచ్చేసిందన్నారు రవివర్మ ధరణి పొట్ట మీద నిమురుతూ. నాకేమీ ప్రాబ్లం లేదు. నాకేమీ ప్రాబ్లం లేదు అంటే ఎంత హుషారుగా ఉంటే అంత బాగుంటుంది. డాక్టర్ గారికి ఎప్పటికప్పుడు ఫోన్ చేస్తూనే ఉన్నాను. అయినా కృష్ణవర్మ నాకు అన్ని సలహాలు ఇచ్చారు. తీసుకోవాల్సిన ఆహార పట్టిక కూడా ఇచ్చారు. జాగ్రత్తగా ఉండాల్సిన పట్టిక ఇచ్చారు అంటూ నవ్వేసింది ధరణి. వీరభద్రుని గుడికి అందరూ వెళ్ళాలి. అక్కడ జాతర కార్యక్రమం ఉంది. అందరూ సిద్ధం కావాలని దామోదర వర్మ గారు రాజశేఖర్ నిలయంలో వాళ్ళందరికీ, అందరి ఫ్యాక్టరీలో పనిచేస్తున్న పని వాళ్ళందరికీ కూడా ముందు రోజు భోజనాలకు చెప్పేశారు. వీరభద్రుని కొలుపులు కావలసినవన్నీ సిద్ధం చేసేశారు. జంగం దేవర్లు వస్తారు. వారి అట్టహాసం చాలా సందడిగా ఉంటుంది. మేళాలు, తాళాలు, తప్పట్లు, వివిధ జాతుల వారితో విన్యాసాలు చాలా ఉంటుంది సందడి. ఇక సందడి ఆగేది కాదు పెళ్ళయ్యే వరకు. కృష్ణవర్మ శ్రావణికి ఫోన్ చేస్తూ ఉన్నాడు. ఇద్దరూ మాటల్లో పడ్డారు. రాధికా నిలయం కళకళలాడుతూ ఉంది. మేళతాళాలతో, తప్పట్లతో, రకరకాల జాతుల వారి విన్యాసాలతో అట్టహాసంగా ఉంది. వీరభద్రుని కొలుపులకి సిద్ధమవుతున్నారు అందరూ. కృష్ణవర్మను ఒక రాజకుమారుడిలాగా సిద్ధం చేశారు. అందుకు తగ్గ మేకప్ వాళ్ళు వచ్చారు. శ్రావణిని కూడా రాజకుమార్తెలాగా రెడీ చేస్తున్నారు. వీరభద్రుని కొలుపులు ఆచారంగా జీవితాన్ని గడుపుతున్న ప్రముఖులు ఆ ఉత్సవాన్ని ఎంతో వైభవంగా జరిపించడానికి విచ్చేశారు. ఇక వారి హంగామా హంగామా కాదు, వీరభద్రుని అవతారాలు. ఉద్యాన వీరభద్రుని అవతారం ప్రధానంగా తీసుకుని కొలుపులు మొదలుపెట్టారు. వీరభద్రుని అవతారంలో ఒకరిని అలంకరించి ఆయన చుట్టూ తప్పట్లు తాళాలు హంగామా చేస్తున్నారు. వీరభద్రుని రూపానికి తగ్గట్టుగా ఎంతో దర్పంగా ఉన్న వ్యక్తి చూపులకు భయం గొలిపేలా ఉన్నాడు. ఉలుకు పలుకు కదలకుండా అలాగే నిలబడుతూ అందరికీ కూడా భయాన్ని కలిగిస్తున్నాడు. అలాగే వీర వీరభద్రుడు పూనినట్టు అలా ఉండిపోయారు. ఆయన మెడలో ఉన్న కపాల దండ చూస్తుంటే ఒళ్ళు గగురు పొడుస్తుంది అందరికీ. రక్తవర్ణంతో ఉన్న నాలుకను బయటపెట్టి ఉన్నారు. పెరిగిపోయిన తలకట్టు ఆ వీరభద్రుని వేషానికి చక్కగా సరిపోయేలా అనిపించింది. ప్రతి ఒక్కరూ అలా చూసి మరుక్షణమే కాస్త భయానికి లోనయ్యి వీరభద్ర రూపం ఇదేనేమో, అసలు ఇలాగే ఉంటారేమో అనుకున్నారు అందరూ. దక్షయజ్ఞంలో సతీదేవి మరణాంతరం శివుని జటాజటం నుండి ఆవిర్భవించిన వీరభద్రుని అవతారం భయానకమైన కూడా ఎన్నో శుభాలను సమకూర్చే మంగళకరమైన రూపంగా భావిస్తారు. ఆయనను కొలుచుకునేవారు. ఆ కొలుపుల ఆచారంగా ఉండేవి. ఒకప్పుడు దామోదర వర్మ గారి వంశస్థులకు నూట ఎనిమిది రకాల తప్పట్లు, తాళాలు వారెవరికి వారే వారి మధ్యలో వీరభద్రుణ్ణి ప్రభలను పెట్టుకుని చుట్టూ తిరుగుతూ ఎవరికి వారే వారి సాంప్రదాయపు ఆటలను, విన్యాసాలను చూపిస్తూ ఉన్నారు. కృష్ణవర్మతో అందరూ కుటుంబ సభ్యులు మొత్తం సిద్ధమయ్యారు. కృష్ణవర్మను రథంలో కూర్చోబెట్టారు. ఆయన దగ్గర ఒక ఖడ్గాన్ని ఉంచారు. కృష్ణవర్మ కూర్చున్న ప్రత్యేక రథంలో రవివర్మ, దేవా దామోదర వర్మ గారు, నారాయణరావు గారు, శ్రీనివాసరావు గారు, ఆనంద్ విశ్వనాథ్ గారు, రాజా మురళి అందరూ కూర్చునేలాగా అత్యంత వైభవోపేతమైన రథ రథంని సిద్ధం చేయించారు. ముందే దామోదర వర్మ గారు పూల రథంలా ఉన్న రథంలో అందరూ కూర్చుని ఊరేగుతూ ఉన్నారు. ఒక్కొక్క సాంప్రదాయం వారు వీరభద్రుని ఆకారమును పెట్టుకుని వారి అభినయాలు చూపిస్తూ పక్కకు తప్పుకుంటున్నారు. రథానికి స్వాగత సత్కారాలు చేస్తూ బయలుదేరారు. దామోదర వర్మ గారి వంద ఎకరాల పొలంలో అత్యంత వైభవంగా వీరభద్రుని కొలుపును తగ్గ అత్యంత వైభవమైన ఏర్పాట్లు చేశారు. అక్కడి వరకు అంతా ఆ విధంగా ప్రయాణిస్తూ ఉంటారు. వెనకాల వేరొక రథంలో ఆడవాళ్ళందరూ కూడా వస్తున్నారు వారితో పాటు. వీరభద్రుని కొలుపులు చేయటానికి వచ్చిన వారి ఆడవాళ్ళందరూ కూడా ఒక రకమైన కట్టుబొట్టుతో జానపద కళలను ప్రదర్శిస్తూ వారి సంప్రదాయ కళలను ప్రదర్శిస్తూ ఆడవాళ్ళకు ఆనందం కలిగిస్తూ ఉన్నారు. ధరిణి వెనక వైపు కూర్చుని ఉంది. ఆమె గర్భంతో ఉండడంతో ముందుగా ఉండవద్దన్నారు పంతులు గారు. ఆమెకు చేతికి ఒక తాడు కట్టారు. కొలుపుల ప్రారంభం ముందే అడుగుతారు, ఎవరైనా గర్భిణీ స్త్రీలు ఉన్నారా అని వీరభద్రుని కొలుపులకు సంబంధించిన పూజారులు బాణసంచాలు పేలుస్తూ ఉన్నారు. కుర్రవాళ్ళంతా కూడా చేరి ఇప్పటి పాటలను పెట్టుకుని డాన్సులు వేస్తూ పక్కకి తొలగి ముందుకు కదులుతూ చాలా ఆనందంగా ఉంది సంబరం, ఉత్సవం.
దారంతా పనివాళ్ళు ఉండి మంచినీళ్ళు, తినుబండారాలు ఎక్కడికక్కడే అందిస్తూ ఉన్నారు అందరికీ. అటు శ్రీనివాసరావు గారి ఫ్యాక్టరీలో పనివాళ్ళు, ఇటు రవివర్మ ఫ్యాక్టరీ పనివాళ్ళు కూడా వచ్చారు. ఇక దామోదరవర్మ గారికి తెలిసిన వారు మొత్తం కదిలారు ఉత్సవానికి. అలా జరుగుతూ ఊరేగుతూ ఆనందంగా కదులుతుంది వీరభద్రుని కొలుపుల సంబరాల ఉత్సవం. ఆ వంద ఎకరాల పొలంలో చుట్టూ విద్యుత్ దీపాల అలంకారం అత్యంత వైభవంగా పెట్టారు. స్వాగత సత్కారాలకు పూల వర్షాలు కురిసేలా నియమించారు. ముందుగా అక్కడకు చేరుకున్న వీరభద్రుణ్ణి వీరభద్రుని కొలుకులకు సంబంధించిన ప్రముఖమైన వీరభద్రుని అవతారం ఉన్న వ్యక్తి అక్కడకు ముందుగా చేరుకున్నారు. అక్కడ ఎన్నో రకాల నిమ్మకాయల కుంకుమతో అద్దుతూ వీరభద్రుణ్ణి శాంతింపచేస్తున్నట్టుగా పూజలు చేసి కాసేపు కథను చెప్పారు. ఆ పూజకు సంబంధించిన పూజారులు తర్వాత వీరభద్ర అవతారం ధరించిన ఆయనకు హారతలు ఇచ్చారు. ఆ తర్వాత అందరూ లోపలికి వెళ్ళారు. తర్వాత కృష్ణవర్మకు ఘనమైన స్వాగత సత్కారాలు ఏర్పాటు చేశారు. దారంతా పూల వర్షం కురిపించారు. కృష్ణవర్మ తన పరివారంతో రథము దిగిన తర్వాత ఆయన ముందు అందమైన అమ్మాయిలు నాట్యాలు చేసి స్వాగతాలు పలికే పూల వర్షాలు కురిపించి పన్నీరు జల్లి పక్కకు వెళ్ళారు. ఆ తర్వాత జానపద కళలు కలిగిన వారు ఒక్కొక్కరు తమ కళలను ప్రదర్శిస్తూ వెళ్తూ ఉన్నారు. అలాగే శ్రావణి, యశోద, దేవిక గారు, సుప్రజ, అంబిక, దుర్గమ్మ గారు, ధరణి, గీతిక, రవలి అందరూ కూడా శ్రావణి పరివారంగా రథము దిగగానే ఎంతో ఘనమైన స్వాగత సత్కారాలు చేశారు. పూల వర్షాలు కురిపించి పన్నీరు జల్లారు. వారి ముందు కోలాటాలు ప్రదర్శించారు. అందమైన అమ్మాయిలు నాట్య విన్యాసాలు చూపించి వెళ్ళారు. అలాగే కుర్రకారంతా కలిసి నాట్యాలు చేసి సందడి సందడి చేశారు వాతావరణాన్ని. ఇక ఎవరికి ఆదేశించిన స్థలాలలో వారు కూర్చుని ఉన్నారు. వీరభద్రుని పూజలు అత్యంత వైభవంగా సాగాయి. పొంగళ్ళు పెట్టారు. బాణసంచాలు కాలుస్తూనే ఉన్నారు. వచ్చిన ప్రతి జానపద కళలు వారు వారు వారి కళలు ప్రదర్శిస్తూ సందర్శన స్థలాన్ని ఎంతో ఆసక్తిగా రూపుదిద్దుతూ ఉన్నారు. ఆశ్చర్యం, ఆనందాలతో చూస్తున్నారు శ్రావణి పరివారం అందరూ. అలాగే ఉత్సాహంతో తిలకిస్తున్నారు కృష్ణవర్మ పరివారం అందరూ. పెళ్లికి సంబంధించిన కుటుంబాలు కూర్చున్న చోట వీరభద్రుని పూజలు అయ్యాయి. వరుసనున్న పుల్లల పొయ్యి మీద యశోద గారు అందరూ కూడా ఆడవాళ్ళు పొంగలు పెట్టారు. పూజలు, కొబ్బరికాయలు కొట్టడాలు అన్ని కార్యక్రమాలు పూర్తయ్యాక హారతలు ఇచ్చారు. అక్క అక్కడ కొలువు చేసి ఉన్న వీరభద్రుని రూపానికి, ఆ తర్వాత వీరభద్రుని వేషధారణలో ఉన్న వ్యక్తికి కూడా హారతలు ఇచ్చారు అందరూ. ఆ తర్వాత వారు విడిగా ఏర్పాటు చేసిన చోటకు వచ్చేశారు. రకరకాల విన్యాసాలతో వారి పూజా విధానాలు సాంప్రదాయ సిద్ధంగా జరుపుకుంటూ ఉన్నారు. సంప్రదాయం తెలిసిన వారు వీరభద్రుణ్ణి కొలుపులు చేసి పూజారులు చేయిస్తున్నారు వారి చేత ఘనంగా.
పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తె ఒకచోట కూర్చున్నారు. ఇప్పుడు వారి దగ్గర అందరూ జంటలు జంటలుగా కూర్చున్నారు. ఇక అందరికీ విందులు వినోదాలు అన్నీ జరుగుతూ ఉన్నాయి. కోయ వేషాలలో ఉన్న కొందరు కుర్ర జంటలు జంటలు జంటలుగా వచ్చి అందమైన నాట్య భంగిమలతో అల్లరించి ఆనందాలు వెల్లివిరిసేలా చేసి వెళ్తున్నారు. గూడెం ప్రజలు కూడా వచ్చి వారికి తెలిసిన కళలను ప్రదర్శిస్తూ స్వయంగా కృష్ణవర్మను తీసుకుని వెళ్ళారు. వారి నాట్యంలోకి వారి సాంప్రదాయంగా సిద్ధమైన అమ్మాయిలందరూ కూడా విచిత్ర వేషధారణతో భలే అందంగా ఉన్నారు. వారందరూ కూడా కృష్ణవర్మను కృష్ణుడిగా మధ్యలో పెట్టి సందడి చేస్తున్నారు. నాట్యం చేయమని వారంతా గోపికలలా ఆడుతున్నారు. చూడండి, పెళ్లికూతురు రుక్మిణిలా కనిపించిన సత్యభామదేవిలాగా గడుసైన అమ్మాయి. సత్యభామదేవిలాగా గడుసైన అమ్మాయి నన్ను తర్వాత ఏం చేస్తుందో మీకేం తెలుసు నా బాధ. ఆమెను కూడా తీసుకురండి అంటూ కృష్ణవర్మ చెప్పకనే వారందరికీ చెప్పడంతో అందరూ పక్కన నవ్వారు. మీరు ఒకసారి కృష్ణుడిలాగా నాట్యం చెయ్యండి, ఆ తర్వాతే మీ ఆలి కాబోయే అమ్మాయిని తీసుకువస్తాము అంటూ చలోక్తులతో మాటలతో చిందులు వేశారు. కృష్ణవర్మ శ్రావణి వైపు చూస్తే శ్రావణి చెయ్యండి అన్నట్టు తలూపింది. ఇక కృష్ణవర్మ వారి మధ్య డాన్సులు వేస్తుంటే రవివర్మ దేవ చప్పట్లు కొట్టారు. రాజా మురళి ఇద్దరు కూడా కృష్ణవర్మ దగ్గరకు వచ్చి డాన్సులు వేశారు. తర్వాత రవివర్మను దేవాను లాక్కెళ్లారు అమ్మాయిలు. ధరణి వైపు గీతిక వైపు చూస్తుంటే కోపంగా చూసినట్టు చూసి పక్కకు తిరిగి నవ్వుకున్నారు. అదే గ్రీన్ సిగ్నల్గా భావించి రవివర్మ దేవ డాన్సులతో రెచ్చిపోయారు. అమ్మాయిలంతా సందడిగా అందమైన భంగిమలతో నాట్యం చేస్తూ మధ్యలో సరైన దొరలను పెట్టి ఆటలాడుతున్నారు. శ్రావణిని కూడా తీసుకుని వెళ్ళారు. రాజకుమారుడు రాజకుమార్తెలాగా అలంకరించుకుని ఉన్న కాబోయే జంట కృష్ణవర్మ శ్రావణి ఇద్దరూ కూడా చాలా అందంగా మెరిసిపోయారు. పిల్లలు ఏది కూడా సెలెక్ట్ చేసుకోకపోయినా దామోదర్ వర్మ గారు మాత్రం చాలా చమత్కారంగా ఈనాటి ట్రెండ్కి తగ్గట్టుగా పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ల దుస్తులను సెలెక్ట్ చేసి అందరికీ కూడా ఆనందాన్ని కలిగించారు. కృష్ణవర్మ శ్రావణి చేయి పట్టుకుని అందంగా డాన్స్ వేయడానికి సిద్ధపడ్డాడు. ఈలోపు వీరభద్రునికి కళ్ళు ప్రసాదంగా పెడతారు గూడెం ప్రజలు, సాంప్రదాయం అది. చెరో గ్లాస్ తీసుకుని ఇచ్చారు. అమ్మో వద్దు వద్దు అన్నారు కాబోయే నవవధువరులు. తప్పదు, వీరభద్రుని ప్రసాదం కాదు అనకూడదు, చలవ చేస్తుంది, కొత్తగా కాబోయే జంటకు సరైన బలాన్ని చేకూరుస్తుందంటూ వారి భాషలో ఎంతో చమత్కారంగా చెబుతున్నారు. ఇక ఒక పెద్ద పూజారి వచ్చి వివరం చెప్పాడు. ఇది ప్రసాదంగా తీసుకుంటే మీలో ఏర్పడే కొత్త అనురూపాలకు శక్తి ఎక్కువ ఉంటుంది అన్నట్టుగా వారి భాషలో చెప్పారు. అర్థమైన కృష్ కృష్ణవర్మ నవ్వుతూ ఉన్నాడు. దామోదర వర్మ గారు అందరూ తీసుకుంటున్నారు, తీసుకోవాలి ప్రసాదం తప్పదు, కానీ ఒక గ్లాస్ మించి ఎవరూ తాగకూడదని ముందే చెప్పేశారు. ఇక అందరూ కూడా చక్కగా తీసుకుని తాగుతూ ఉన్నారు. చలవ చేస్తుంది, ఏమీ కాదు అంటూ అందరికి ఇచ్చారు. ధరణికి ఇవ్వబోతుంటే విషయం చెప్పింది. మరింత మంచిది, తీసుకోండి, ఇది వీరభద్రుడి ప్రసాదం, బిడ్డ ప్రతాపవంతుడు అవుతాడంటూ చమత్కరించారు గూడెం ప్రజలు. తప్పట్లు తాళాలు దేవుడు పెళ్ళికి బాజాలు అంటూ ఇక మొదలు పెట్టారు చిందులు కృష్ణవర్మ శ్రావణికి తాగించాలని, శ్రావణి కృష్ణవర్మకు తాగించాలని గూడెం వాసులు కోరికలు విన్నవించారు. అయ్యో ఇదేమీ బాగోలేదు, నాకు ఈ వాసన గిట్టడం లేదన్నది శ్రావణి. గిట్టనివి తెలియనివి ఎన్నో విషయాలు తెలుసుకోవాలి లేతకూనా అని గూడెం పెద్ద అంటుంటే, లేతకూనా ఏమిటి అన్నది శ్రావణి. అంటే ఇప్పుడిప్పుడే వయసుకు వచ్చిన పేట అని అర్థం అంటూ చెవిలో చెప్పి నవ్వాడు కృష్ణవర్మ. తాగాలి తాగాలి అంటూ ఎట్లా అయితేనేమి నూతన వధూవరులతో కూడా తాగించారు గూడెం వాసులు. ఇంకా చక్కటి సంగీత జానపద వాయిద్యాలతో హుషారైన పాటలతో మొదలైంది సందడి. ఆనందాల విందుల చిందులు మొదలయ్యాయి. రవివర్మ ఆనందంగా దేవాతో కలిసి డాన్స్ వేస్తున్నాడు. వాళ్ళను చూసి గీతిక ధరణి పకపక నవ్వుతూ ఉన్నారు. ఇంకా కృష్ణవర్మ శ్రావణి నడుము పట్టుకుని డాన్స్ వేస్తూ ఉంటే అందరూ ఒకటే నవ్వులు. ఒక రకమైన మత్తుగా ఆనందంగా తెలియని సంతోషంగా ఉన్న శ్రావణి ఆ విషయాలను గమనించలేదు. చేతులు రెండు పైకి పెట్టి డాన్స్లో అభినయాలను చూపిస్తుంది అందంగా. దామోదర వర్మ గారికి చక్కగా ఆనందంగా నిషా ఎక్కడంతో పాటలు పాడడం మొదలుపెట్టారు. ఆయన వయసులో ఉన్నప్పటి విషయాలు గుర్తుకొచ్చినట్లున్నాయి. దుర్గమ్మ గారు తాగి చక్కగా ఆనందంగా నవ్వుతూ చప్పట్లు కొడుతూ చిన్నగా ఆమె కూడా భుజాలు ఊపుతూ ఉన్నారు. ఇక అందమైన నవ్వులు దేవిక సుప్రజ సైలెంట్గా పక్కకు వెళ్ళి వాళ్ళు కూడా ఆనందంగా చిన్నగా స్టెప్స్ వేస్తున్నారు. శ్రీనివాస్ గారు ఆనంద్ గారు చూడనే చూశారు. వాళ్ళు కూడా వెళ్ళి వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళ చుట్టూ తిరుగుతూ నాట్యాలు చేస్తున్నారు. అంబికా విశ్వనాథ్ డాన్స్ అందరినీ ఆసక్తి చేసేలాగా చూసేలా చేసింది. దేవా గీతిక వారి చుట్టూ తిరుగుతూ చప్పట్లు కొడుతూ ఉన్నారు. యశోద నారాయణరావు గారి దంపతులు ఆనందంగా కూర్చుని పాటలు పాడుతూ ఉన్నారు. రవలి, మురళి, రాజా ముగ్గురు వాళ్ళదైన స్టైల్లో కుర్రకారు హుషారుతో డాన్స్ వేస్తున్నారు. అక్కడ జన జనం విందులు వినోదాలతో ఆనందాలతో నిండిపోయింది ఆ ప్రాంతమంతా. సాంబ్రాణి ధూపం, బాణసంచాలు పేలుళ్ళు, ఎవరు చేసే కార్యక్రమాలు వారు చేస్తూ హంగామా హంగామా. మధ్యలో బాణసంచాలు, తప్పట్లు, తాళాలు, మేళాలు, మంగళకరమైన వాయిద్యాలు. ఒక పక్క వీరభద్రుని విన్యాసాలతో వారి సంప్రదాయాలను నృత్యాలను చేస్తున్నారు. వారి కుర్రకారు గూడ గూడెం ప్రజలు, అబ్బాయిలు అమ్మాయిలు జంటలుగా చేరి రకరకాల విన్యాసాలతో నాట్యాలు చేస్తూ అందరినీ అల్లరిస్తున్నారు. ఎక్కడ లేని హుషారు వచ్చేలా కృష్ణవర్మ, శ్రావణి తమ చుట్టూ రౌండ్గా చేరి డాన్సులు వేస్తున్న గూడెం ప్రజలు, రకరకాల జాతులు వారి విన్యాసాలు చూస్తూ వారు కూడా రెచ్చిపోతూ డాన్సులు వేస్తూ ఉన్నారు. దామోదర వర్మ గారు కుర్చీలోనే ఉండి చప్పట్లు కొడుతూ అందరికీ ఉత్సాహాన్ని ఇస్తూ పాటలు పాడుతూ హంగామా చేస్తున్నారు. దుర్గమ్మ గారి సంతోషానికి అంతే లేదు. సంప్రదాయ సిద్ధంగా అక్కడ వీరభద్రుని వేషధారిగా ఉన్న భారీ మనిషిని చూస్తూ అలా నిలబడిపోయారు దుర్గమ్మ గారు. సందెల్ల ఆట అంటూ కొందరు నృత్యం సాగింది. వీరభద్రుని వీర విన్యాసం అంటూ కుర్రకారు వీరభద్రుడు రౌద్రంలో ఉన్నప్పుడు నృత్యాలు చేస్తూ ఎనిమిది మంది కూడా అభినయాలతో అందరినీ అల్లరిస్తున్నారు. ఏ జాతి వారు వీరభద్రుడిని ఎలా కొలుస్తారో అలాంటి భంగిమలు చూపిస్తూ నాట్య విన్యాసాలు చూపిస్తూ అందంగా ప్రాంతమంతా కోలాహలం చేస్తున్నారు. అలా నిలబడిపోయిన దుర్గమ్మ గారి వైపు శ్రీనివాసరావు గారు, ఆనంద్ గారు గమనించి వచ్చి తల్లి పక్కన నిలబడ్డారు. అమ్మా, ఏమిటి అలా ఉండిపోయారు అని అడుగుతుంటే నాకు నాకు అంటూ చెప్పడం ఆపి తన దృష్టి ఎటువైపు మళ్ళిందో అటు చూపించారు దుర్గమ్మ గారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, రేపు మళ్ళీ ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను. బాయ్.